సెకండ్ లిస్ట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇవన్నీ సింపుల్గా చేయగలిగిన వాళ్ళు కూడా తర్వాత ఇక్కడికి వచ్చేసరికి 5 kmకి వచ్చేసరికి చాలామంది అక్కడ ఎగిరిపోతున్నారు. అంటే కావాల్సిన వాళ్ళ వాళ్ళ కేటగిరీలలో, వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లలో, వాళ్ళ వాళ్ళ స్టేట్లలో కావాల్సిన అభ్యర్థుల కంటే తక్కువ మంది క్వాలిఫై అయినప్పుడు మళ్ళీ సెకండ్ లిస్ట్ పెడుతున్నారు. ఎందుకంటే ఈవెంట్స్లో మొత్తం కొట్టుకుపోతున్నారు కాబట్టి మళ్ళీ సెకండ్ లిస్ట్ పెట్టి ఆ సెకండ్ లిస్ట్లో ఇప్పుడు సెకండ్ లిస్ట్ అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, కట్ ఆఫ్ తగ్గిపోతుంది. ఆ కట్ ఆఫ్ తగ్గిపోయినా కూడా ఇక్కడ ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. మన దగ్గర 50% మార్క్స్ వస్తే ఖచ్చితంగా జాబ్ 100% జాబ్ వస్తుంది. 50% మార్క్స్ దాటితే ఈవెంట్స్ మంచిగా చేయగలిగితే ఏదో ఒక కేటగిరీలో ఖచ్చితంగా 100% నీకు జాబ్ వస్తుంది. 50% మార్క్స్ టార్గెట్ జాబ్ కోసం. ఇంకా పర్సంటేజ్ పెరుగుతూ ఉంటే నీకు కావాల్సిన సిఐఎస్ఎఫ్ కావచ్చు, ఇంకా కేటగిరీ బెస్ట్ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో ఆ బెస్ట్ కేటగిరీస్ పిల్లలు ఎంచుకుంటూ ఉంటారు. తర్వాత సిఆర్పిఎఫ్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్, ఐటీబీపీ, ఇంకా సెంట్రల్కి సంబంధించి ఎస్ఎస్ఎఫ్ కావచ్చు. సో మొత్తం overall all India cut off ఉన్నవి, ఇంకా హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు ఆల్ ఇండియా కట్ ఆఫ్ ఉన్న కేటగిరీలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది 5 km run just 24 మినిట్స్లో రన్ చేయాలి. అమ్మాయిలు 1.6 kilometers in 8.5 minutes run చేయాలి. జస్ట్ క్వాలిఫై సంబంధించినటువంటి ఈవెంట్స్. దీనికి మెరిట్ కూడా ఏమి కూడా వాళ్ళు పెట్టలేదు, దీనికి మార్క్స్ కూడా ఏమి లేవు. హైట్ చూసుకుంటే 170 మేల్, ఫీమేల్ 157 నార్మల్. ఇంకా దాంట్లో all candidates belongs to ST వాళ్ళు ఉంటే కనుక 162.5, అమ్మాయిలు అయితే 150, ఎస్టీ అబ్బాయిలు అయితే 162.5, అమ్మాయిలు 150. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ, అదేవిధంగా నార్థన్ స్టేట్స్ వాళ్ళు ఉంటే ఇంకా 157, అమ్మాయిలు 147.5. ఆ విధంగా extremist agency areas, extremist area వాళ్ళు ఉంటే ఇంకా 160 మాత్రమే హైట్ ఉంది. CONSTABLE కంటే తక్కువ హైటే 167 CONSTABLE కి, CONSTABLE కంటే తక్కువ హైటే ఇక్కడ ఎస్టీ ఎస్సీ ఈ నార్థన్ వాళ్ళకు వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఓన్లీ జనరల్ వాళ్ళకు మాత్రమే 170 CONSTABLE కంటే ఎక్కువ హైట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఓకే.